నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో వైఎస్ఆర్ యాంత్రీకరణ సేవా పథకంలో కొత్త నిబంధనలు ఏమిటి, రైతులు యంత్రాలు పొందాలంటే ఏం చేయాలి వంటి వివరాలతో పాటు కరవు నేలలో కోటి ఆశలతో kharif సాగుకు సిద్ధమవుతున్న అన్నదాతల ఉత్సాహంపై ప్రత్యేక కథనాన్ని చూద్దాం. కరవు తీరా వర్షాలు కురుస్తుండటంతో అనంతలో ఏరువాక జోరుగా సాగుతోంది. వర్షాధారం కింద వేరుశనగతో పాటు ఇతర పంటలు జిల్లాలో పెద్ద ఎత్తున సాగవుతున్నాయి. విత్తన సాగుకు ఇంకా సమయం ఉండటంతో రైతులు సాగు పనుల్లో నిమగ్నమయ్యారు. పూర్తి స్థాయిలో ఈసారి పంటల సాగుకు అన్నదాతలు శ్రీకారం చుట్టారు. ప్రధాన వాణిజ్య పంటైన వేరుశనగ సాగు విస్తీర్ణం ఈ ఏడాది నాలుగు లక్షల అరవై నాలుగు వేల హెక్టార్లకు చేరుతుందని అధికారులు అంచనా వేశారు. kharif సాగు కోసం విత్తనాలను, ఎరువులను రైతులకు అందుబాటులో ఉంచామంటున్నారు. గత ఏడాది అతివృష్టి కారణంగా పంట నష్టం అధికంగా ఉండటంతో అన్నదాతలు అవస్థలు పడ్డారు. ఈ నేపథ్యంలో ఈ kharif పైన కోటి ఆశలు పెట్టుకున్నారు.
kharif ఆరంభంలో ఊరించిన వర్షాలు జూన్ చివరి వరకు కురవలేదు. జులై మొదటి వారం నుంచి ఆశించిన వర్షాలు కురుస్తుండటంతో అన్నదాతలు పంటల సాగులో నిమగ్నమయ్యారు. అనంతపురం జిల్లాలో అత్యధికంగా సాగు చేసే వేరుశనగతో పాటు కంది, ఆముదం, పెసర వంటి చిరుధాన్యాలను పెద్ద ఎత్తున సాగు చేస్తున్నారు. ఖరీఫ్లో వర్షాధారం కింద సగటున ఏడు లక్షల అరవై ఐదు వేల హెక్టార్లలో వివిధ రకాల పంటలను రైతులు సాగు చేస్తారు. ప్రధాన వాణిజ్య పంటైన వేరుశనగ సాగు విస్తీర్ణం ఈ ఏడాది నాలుగు లక్షల అరవై నాలుగు వేల హెక్టార్లకు చేరుతుందని అధికారులు అంచనా వేశారు. అరవై వేల హెక్టార్లలో కంది, ముప్పై వేల హెక్టార్లలో పత్తి, పన్నెండు వేల హెక్టార్లలో ఆముదం పంటలు సాగవుతాయని అంటున్నారు. ఇక వీటితో పాటే చిరుధాన్యాలు, వరి నాట్లు వేయటంలో అన్నదాతలు నిమగ్నమయ్యారు.
రెండేళ్లుగా అతివృష్టి కారణంగా రైతులు పెద్ద ఎత్తున పంటలను నష్టపోయారు. ఈ ఏడాది ఆరంభంలో వరుణుడు కరుణించాడు. దీంతో భవిష్యత్తులో వర్షాలు ఎలా ఉంటాయన్న ఆందోళన రైతులను వెంటాడుతోంది. గతేడాది వేరుశనగ సాగు చేసి నష్టపోయిన రైతులు ఈసారి కంది, ఆముదం వంటి పంటలు సాగు చేస్తున్నారు. సకాలంలో వర్షాలు కురిస్తే ఆశించిన పంట చేతికొస్తుందని, అనావృష్టి, అతివృష్టి అయితే పంటలు చేతికి రావని రైతులు చెప్తున్నారు. ఆగస్టులోనూ చిరుధాన్యాల పంటలు సాగు చేయొచ్చని చెప్తున్నారు.
ఏదో వర్షాలేమో ఇప్పుడైతే బాగానే వచ్చినాయి. ఇంతకుముందు వస్తాయో రావో అన్నట్లు ఆలోచన అందరూ ఇబ్బంది పడి నిరుత్సాహం అయిపోయినారు రైతులు. ఇప్పుడైతే వర్షం అనేటువంటి ఇంకేదో పంట యాదో శనగ వేరుశనగ, ఆముదాలు, కందో ఏదో ఒకటి ఎవరెవరు అనుకూలం కొద్దీ వాళ్ళు వేస్తున్నారు. ఇప్పుడు అయితే వేయడం జరుగుతుంది, బాగానే అందరికీ సంతోషంగా ఉంది. మేము పదమూడు ఎకరాలు వేస్తున్నాము, కంది కంది వేస్తున్నాము. కంది ఇంకా అదే ముందు శనక్కాయ అంతా కోల్పోయి పరిస్థితి వేసుకునేకి రైతులు చేతగాక కంది వేసుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఆముదాలు వేసుకుంటున్నారు శనక్కాయ వేసుకోలేక.
వేరుశనగ ఈసారి వర్షాలేం సమృద్ధిగా వస్తున్నాయి. కానీ లాస్ట్ సంవత్సరం నష్టపోయిన దానివల్ల ఈసారి రైతులు ఎక్కువ మక్కువ చూపలేదు. తదితర వేరే పంటల మీద కంది, ఆముదము, ఇతర పంటల మీద పోతున్నారు. సీజన్ బాగుంది, వర్షాలు కరెక్ట్ టయానికి వచ్చినాయి. కానీ తదుపరి మరీ వర్షాలు రావాలా, హెవీ రైన్స్ వస్తే లాస్ట్ ఇయర్ మాదిరి పంట ఫెయిల్యూర్ అవుతుంది, రైతులకు చాలా నష్టాలు వస్తాయి. దాదాపు సాగు చేసి వేరుశనగ వేసినారు, కంది వేసుకునే వాళ్ళు వేసుకుంటున్నారు.
ఇక వ్యవసాయ అధికారులు ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని, ఆశించిన మేరకు పంట దిగుబడులు వస్తాయి అంటున్నారు. జిల్లాలో ముందస్తు ప్రణాళిక ప్రకారం విత్తనాలు, ఎరువులతో పాటు రైతులకు కావాల్సిన అన్ని సదుపాయాలు అందుబాటులో ఉంచామంటున్నారు. జూలై చివరి వరకు పంటల సాగుకు సమయం ఉందని చెప్తున్నారు.
సుమారుగా ఏడు లక్షల ఇరవై వేల హెక్టార్లలో మనం వివిధ రకాల పంటలను వేయాలనేటటువంటిది మన యొక్క ప్రణాళికగా మనం రూపొందించుకోవడం జరిగింది. దీంట్లో ఒక్క వేరుశనగే మన జిల్లాలో అత్యధికంగా నాలుగు లక్షల అరవై నాలుగు వేల హెక్టార్లలో మనము వేసేటటువంటి విధానము మనకి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి గాను ముందస్తుగా మనము ఒక ముప్పై శాతం మంది ఈ రైతులకి మనము సబ్సిడీ విత్తనాలు ఇవ్వడం అనేటటువంటిది విధానం ఉన్నటువంటి సందర్భంగా మనము ఆ విధంగా ఏంటంటే మూడు లక్షల ఇరవై రెండు వేల మంది ఈ రైతులకి మనము ఈ వేరుశనగ విత్తనాన్ని మరి నలభై శాతం సబ్సిడీ మీద మనము పంపిణీ చేయాలనేటటువంటి విధానంలో మరి రెండు లక్షల ముప్పై రెండు వేల క్వింటాలని ఇప్పటి వరకు కూడా మనము పంపిణీ చేయడం జరిగింది. సుమారుగా వాస్తవంగా డ్రై స్పెల్ నడుస్తూ ఉంది. మరి అయినప్పటికీ కూడా మరి రైతు సోదరులకి మన హెచ్ఎంటీవీ ద్వారా మేము తెలియజేసేటటువంటిది ఏంటంటే మనకి జూలై పదిహేనో తారీఖు వరకు కూడా మనకి వేరుశనగ పంట వేసుకోవడానికి అవకాశం ఉంది. ఈవెన్ జూలై నెలాఖరు వరకు కూడా వేసేటటువంటి విధానము మన జిల్లాలో అమలు ఉంది. ఎందుకంటే వేరుశనగకి పంటకి మనకి కావాల్సినటువంటిది మనము విత్తనం వేసుకోవడానికి అవసరమైనటువంటి తడి కావాలి. తర్వాత మొక్క నిలదొక్కునేంత వరకు కొంత తడి ఉంటే సరిపోతుంది. తర్వాత మళ్ళీ పూత దశ వరకు కూడా అంటే సుమారు పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు మనకి ఈ యొక్క డ్రై స్పెల్ కానీ లేకపోతే వర్షము అంత లేకపోయినా కూడా మనము పంటని సక్రమంగా పండించుకునేటటువంటి విధానం ఉన్నది.
కొన్నేళ్లుగా వర్షాభావం నెలకొనడంతో పంటలు పూర్తిగా కోల్పోయి పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయిన అనంత రైతాంగం ఇప్పటికీ కోలుకోలేదు. రెండేళ్లుగా ఆశించిన మేర వర్షాలు కురుస్తున్నా పంటలు పూర్తి స్థాయిలో చేతికందటం లేదు. ఈ ఏడాది kharif పంటలపై రైతులు కోటి ఆశలు పెట్టుకున్నారు. భవిష్యత్తు ఎలా ఉంటుందో అన్న ఆందోళన వారిని వెంటాడుతోంది.
ఇప్పటి వరకు మనం అనుకున్నటువంటి నాలుగు లక్షల అరవై వేల హెక్టార్లలో ఈ రోజు వరకు సుమారుగా ఒక ఇరవై మూడు వేల హెక్టార్లలో మనకి ఇప్పటి వరకు వేరుశనగ విత్తనం అనేటటువంటిది బోర్ల దగ్గర అక్కడ వేయడం అనేటటువంటిది జరిగింది. సో ఇప్పుడు మిగిలినటువంటి రైతులకి మేము ఇచ్చినటువంటి సూచననే మరి శాస్త్రవేత్తలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఆ సంసిద్ధతోనే ఉండి మరి ఆ సమయం కోసము మనం యొక్క వర్షాని కోసం వెయిట్ చేసి మనము పంట వేసుకోవడం వలన వేరుశనగ ఏ విధమైనటువంటి నష్టం జరగదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. కొంతమంది రైతులు వేరుశనగ బదులుగా మరి కందులు, మినువులు, పెసలు మొదలైనటువంటి వేసుకోవాలనేటటువంటి విధానంలో కొంత పంట మార్పిడి విధానానికి శ్రీకారం చుట్టారనేది కూడా మనకి తెలుస్తూ ఉంది. ఆ విధానంలో కందుల్ని మనము సరఫరా చేయడానికి సుమారు నాలుగు వేల ఐదు వందల క్వింటాలని మనము ఆర్బీకేల ద్వారా సిద్ధం చేశాము. అదేవిధంగా ఎనభై వేల మినీ కిట్స్ని కూడా రైతు సోదరులకి ఇంటర్ క్రాపింగ్ కింద వేయడానికి సిద్ధం చేశామనని. కాబట్టి ఆ విత్తనం కొరత కూడా ఏమీ లేదు. రైతు సోదరులందరూ కూడా ఆర్బీకేల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ విత్తనాన్ని కూడా సక్రమంగా పొందొచ్చని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను.
వేరుశనగతో ఏటా తీవ్రంగా నష్టపోతున్న అనంత రైతును ప్రత్యామ్నాయ పంటల సాగువైపు ప్రోత్సహించాలని, పెట్టుబడులు తగ్గించి లాభాలు గడించే విధంగా పాలకులు చర్యలు తీసుకోవాలని రైతు సంఘాల నేతలు కోరుతున్నారు. పెద్ద ఎత్తున సాగవుతున్న వేరుశనగకు మార్కెట్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు.